ఉదయనాయ నమః నానావిధ పరిమళపత్ర పుణ్యపుష్పాన్ని సమర్పయామి. బ్రహ్మణే నమః పుణ్యపుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీయంగనో సమర్పయామి. పరిమళ ధూపం ఆగ్రాపయామి. దీపం దర్శయామి. జాతామోషణయో దేవేభ్యస్త్రీయం పురః మందారభ్రూణామహగోసుగంధామాని సప్తదా అధాశక్ర ధనకం ధనిష్కింతి నామాత్మానందము పురుష
గోష్ఠాదివీరతే అభివిస్వా పరిష్టాస్తేన ఇవ వృతమగ్ర
ప్రసవత్కృతే హామే వదానః
విష్ణుకృన్నామవో మాతాధాయుర్గస్తసంకృతైః
సరాపవిత్రణే స్తనధామే ధనుష్కృతా పృథివీమనో పాద శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
న్యావో అన్యావ.
లక్ష్మీరమణ గోవింద. మీరు ఈ కళ్యాణటువంటి సూర్యుడిని ఆరాధన చేస్తాం అన్నమాట. ఆరాధన చేశాక ఒక కలశాన్ని ఉంచి ఆ కలశంలో ఎవరైతే మనస్సుని ఇక్కడ గోవిందా చెప్పారు అంటే చేయని వాళ్ళు ఉన్నారు కదా. సరే, ఇప్పుడు చేసిన వాళ్ళు చెప్పండి గోవిందా. సంతోషం. ఏమిటి మూడోది? ద్రవ్యశుద్ధి. ఈ ద్రవ్యశుద్ధి అమ్మడు కదా. మరి ఏ ద్రవ్యాలను పడితే ఆ ద్రవ్యాన్ని తెచ్చి మనం నేరుగా పరమాత్మను వినియోగించి అపచారాన్ని పొందకుండా మూడో రకమైన. రెండవది రక్షా కంకణము అంటారన్నమాట. స్వామికి మనం కట్టేటువంటిది దీక్షా కంకణము. ఏంటి ఆ ఈ దీక్షా కంకణం ఎందుకు కడతారంటే, ఆయన ఇందాక సంకల్పంలో చెప్పారు, అస్మిన్ గ్రామే స్థితానాం వ్యాధి వివాద చోర భయ దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వ ఉపద్రవ శాంతి. గోవింద సుమంగళే విరమధూరనాగం సమేతమస్యతాం సౌభాగ్యమస్తి పుత్రేయనాం యద్ధరే శ్రీరామం ప్రతిపాదయత్తిరిగతం దృష్ట్యావధోభ్యస్వయం. చాలామంది విరామంగా కాళ్ళు ముందుకు పెట్టేసి ఆ చేతులు విరామంగా విడిచిపెట్టి అట్లా కాకుండా కాళ్ళు రెండు దగ్గరికి ఉంచి చేతులు రెండు జోడించి నమస్కార ముద్రను ధరించి నేను పలికేది మీరందరూ. నాథాయ శ్రీనివాసాయ తే నమః. శృతి స్మృతి నదీపూర్ణం శాస్త్ర కల్లోల సంకులం విష్ణుభక్తి ఉదకం శుద్ధం వందే శ్రీ విఖనో మునిం. హరి ఓం శ్రీ గోవింద గోవింద. పరార్థే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే భగవతు ఆలయే భాగవత ఆచార్యాణం సన్నిధౌ. శుభయోగ శుభకరణ శుభముహూర్త ప్రార్థన సార్థకీకరణ
వైవాహిక మహోత్సవ కర్మణి.
మహోత్సవ కర్మణి యజమానస్య. అందరూ ఒక్కసారి మనస్సులో మీ గోత్రము, మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేర్ల నుంచి చిన్నవాళ్ళ పేర్ల వరకు అందరివి కూడా ఒకసారి మనస్సులో చెప్పుకోండి. అట్లా కాదా? స్మరించినట్లయినా చెప్పండి గోవిందా. ఆయన మూడో గట్టిగానే చెప్పారు.
నువ్వు అడ్డం రావు.
చేస్తూ ఉంటే ఎంతకాలం పడుతుందో అంతకాలం ఉన్నారండి. గోవిందా. చాలా మంది ఉన్నారు. అంతవరకు కూడా ఏమిటంటే ఎందుకు ఆగమన్నావు, ఎందుకు వెనక్కి తిరిగి చూసావు, ఎందుకు వెళ్ళావు? తీసుకెళ్తారు, మొయ్యలేని పుణ్యాన్ని తీసుకెళ్తారు. ఏమంటే హవ్యవాహన శ్రియం దేహిని హవ్యవాహన. గోవిందా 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 గోవింద. భాగవత ప్రియ పురాణ పురుష పుండరీకాక్ష ఇహ పరదాయక ఇహ ప్రార్థిత భిక్షుక సంస్కృత శ్రీ పూర్వ గోవింద భక్త రక్షక నిత్య కళ్యాణ నీరజనాభ హరిరామ ప్రియ నందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అందరూ దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి. దయచేసి ఎవరు మాట్లాడ
విష్ణోర్యత్పరమం పదం శ్రేష్టాంతాయ కళ్యాణ గోవింద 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 గోవింద. వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః హరిశీలాధిపదేవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమధర్మః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసినే భూతకారుణ్యలక్ష్మీః కంఠాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణ నిఖిల గుణగణానందరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః శోభామానం మహీయతే ధాన్యం ధనం వసుంధవత్సలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ప్రసాదేన యజమానస్య సర్వాభీష్టసిద్ధిరస్తు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయావృద్ధిరస్తు శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
బావా బావా చూడు బాబా, చూడు. నీ చేతుకుంటే అక్కింది ఏయ్ అది.
నమో శ్రీనివాసాయ నమః. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మహిమాన్వితంతో ఈ రోజున పెనుగొండకు సంబంధించినటువంటి పరమ పూజ్య ప్రజ్ఞానంద స్వామి గారి మన కావలికి విచ్చేస్తూ ఈ రోజున ఈ బృందావన కాలనీలో వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ కళ్యాణ మండపంలో శ్రీనివాస కళ్యాణం జరపడం మన కావలి ప్రజల అందరి అదృష్టంగా దాన్ని భావిస్తున్నా. తీర్థం అన్నిటికంటే చాలా గొప్పది. పుణ్యాత్ములు నడియాడిన స్థలం చాలా గొప్పది. వారి పాద ధూళి చాలు మన పాపాలన్నీ హరించడానికి. ఎన్నో పూజలు చేసి, ఎంతో కళ్యాణాలు చేసి, నిత్యం నిష్ఠతో దేవుని యొక్క ప్రేమతో నిరంతరం యజ్ఞ యాగాలు చేస్తున్నటువంటి పీఠాధిపతులు మన ప్రాంతానికి విచ్చేయడం, కావలి ఆద్యంతం వారు పర్యటించడం, ఈ ప్రాంతం అంతా ఈరోజు పునీతమైంది. ఆ సందర్భంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన దాయకం. సంధ్యాకాలం పూజలకి చాలా పవిత్రమైనటువంటి అటువంటి గురువుల చేతి మీదుగా కళ్యాణం చాలా మంది చేస్తుంటారు, కానీ ఒక గురువు యొక్క సన్నిధిలో, ఎందుకంటే శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అని చెప్తుంటారు. అదేవిధంగా గురువు శివుడు, విష్ణువు, బ్రహ్మ అందరినీ కూడా మనం చూసుకోవాల్సింది ఆ గురువులు. ఆ గురువులు ఏడెనిమిది రకాలుగా ఉంటే అష్ట గురువులు ఉంటే దాంట్లో పరమోత్తమైనటువంటి గురువు ఇటువంటి మహానుభావులు. వారు సంచరించే నేలలో నాను నేను కూడా ఈరోజు ఈ కళ్యాణానికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, నా మిత్రులు తటవర్తి రమేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా నేను ఇష్టపడేటువంటి ఆర్య సోదరుల ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దైవ సంకల్పానికి ఎప్పుడు కూడా ఆర్య వైశ్యులు ముందుంటారనే దానికి నానుడి. ఈ కావలిని కాపు కాసుకునే దాంట్లో ఆర్య సోదరులు అందరూ కూడా నిరంతరం వీళ్ళు చేసే పూజా ఫలాలు ఈ కావలిని ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఉంటాయని, వారి ఆశీస్సులు మన కావలికి ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలని, వారి మనసు పూర్తిగా వారి ఆశీస్సులు మా ప్రాంతానికి ఉండాలని మనసారా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.